చిత్తూరు జిల్లా కుప్పం ఆంధ్రప్రదేశ్కు జగన్ రాక్షస పాలన నుంచి విముక్తి అయ్యింది. కుప్పం నియోజకవర్గ TDP incharge Muniratnam Kuppam Telugu Desam party కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మునిరత్నం రాజకుమార్లు మాట్లాడారు. రాక్షస పాలన విముక్తి కావడంతో టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు. ప్రజలు నిర్భయంగా ఎన్నికల్లో పాల్గొనండి, కింది స్థాయి ప్రభుత్వ అధికారులను అధికార పార్టీ భయభ్రాంతులకు గురిచేస్తుందన్నారు. కుప్పంలో అరాచకాలు చాలా జరిగాయి. వైసీపీ పాలనలో కుప్పం నియోజకవర్గానికి తీరని నష్టం జరిగింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయారని ప్రభుత్వ ఉద్యోగులు అందరూ భావిస్తున్నారు. జగనాసుర పాలన అంతమైందని ప్రజలు సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం ఖాయం. అధికారులకు ఎలక్షన్ కమిషన్ చెప్పిన సూచనలు పాటించాలి. రాబోయేది రామరాజ్యమే. హంతకునికి ఓట్లు వేయకండి అని జగన్ బంధువులే అంటున్నారు. మే పదమూడున రాష్ట్ర ప్రజలు చరిత్ర సృష్టించబోతున్నారు. బై బై జగన్ అంటూ నినాదాలు చేశారు.
గ్రౌండ్గా ఉంది. మనం చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you, thank you.
వీడు అస- అసెంబ్లీలో పోయి వాయిస్ ఇస్తాడు. ఢిల్లీ అసెంబ్లీలో వాయిస్ ఇచ్చాడు వాయిస్.
తెలియజేసుకుంటూ, ఐదు సంవత్సరాలు ప్రజల్లో పడిన కష్టం భారత ఎలక్షన్ కమిషనర్ ఈ రోజుతో ఎలక్షన్ కోడ్ ప్రకటించడం జరిగింది. ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు కష్టపడిన ప్రజలు, అధికారులు అందరూ కూడా ఈ రోజుతో ఈ జగనాసుర పాలన అంతమైందని చెప్పి ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఈరోజు టీవీల ముందు కానీ అన్ని ముందులు కూడా ఈ రోజుతో అంతమైంది. రాబోయేది రామరాజ్యం, చంద్ర చంద్రన్న పాలనతోనే అది సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు ఈరోజు ఎంతో ఆనందంగా, మీరు ఒకసారి చూస్తే వాట్సాప్లు, ఫేస్బుక్లు అన్నీ కూడా ఒక ఉత్సాహంగా పండుగను ఏదైతే నరకాసుర వధ ఎట్లా జరిగితే ఎంత ఆనందంగా ప్రజలు సుఖ సంతోషంతో ఉంటారో ఆ రకంగా ఈరోజు ప్రజలు వాట్సాప్, ఫేస్బుక్ చూస్తే ఒక రకంగా ప్రజలు ఆనందం కలిగింది. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా కేవలం అరవై రోజుల తర్వాత ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ప్రజా పరిపాలన, ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే దానికోసం ఆయన కష్టపడి పనిచేస్తారు. ఈరోజు కూడా మేము ఏకైక కోరుకుంటున్నాం, రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రతి ఒక్క పౌరుడు ఓటు వినియోగించుకునే ఆ పవరు, ఆ శక్తి రాజ్యాంగం కల్పించింది. అధికారులను కూడా నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఎలక్షన్ కమిషనర్ ఎలాగైతే చెప్తుందో దాన్ని అధికారులు పాటించి ప్రతి పౌరుడు కూడా ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా ప్రభుత్వము, పోలీసులు కూడా కల్పించాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే ఓటు అనేది ఈరోజు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలా. ఎందుకంటే ఇన్ని రోజులు జరిగిన రౌడీజం కానీ ఎన్ని విన్నప్పుడు అడ్డంకులు ఉన్నప్పటికీ అధికారులు, పోలీసులు సహకరించి ప్రతి ఒక్క పౌరుడు ఓటు వినియోగించుకుంటే తద్వారా మంచి పాలన అందించే నాయకుడు ఈ రాష్ట్రానికి వస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి ఆయన ఈ రోజుతో ఆయన పరిపాలన, ఆయన ప్రభుత్వం అంతమైందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. వచ్చేది రామరాజ్యం, చంద్రన్న పాలన అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళు వాట్సాప్ చేస్తున్నారు అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎంతమందిని నిర్బంధించారో ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళందరికీ ఈరోజే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయిన ప్రభుత్వం మారింది అని ఆనందంగా ఉన్నారు వాళ్ళు. వాస్తవం అది. మీరు చూడవచ్చు. మేము ఇంకోటి ఏంటంటే ఈ నెల ఈరోజు ఈ నెల పదహైదు నుంచి వచ్చే నెల పదహైదు తేదీ కరెక్ట్గా నామినేషన్ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ వచ్చే నెల పదహైదు తేదీ లోపల పోలింగ్ అయిపోతుంది. మళ్ళీ వచ్చే పదహైదు తేదీ లోపల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు. కాబట్టి దయచేసి ఈ అరవై రోజులు మీరందరూ కూడా ప్రెస్ రిపోర్టర్లు కూడా మాకు సహకరిస్తారని చెప్పి రాబోయే మంచి ప్ర పాలనకు, ప్రభుత్వానికి, మన రాష్ట్రానికి, మన ఏరియాకు మంచి జరుగుతుందని చెప్పి మీరు కూడా మన ఏరియాలో భాగస్తులు కాబట్టి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాం. తప్పకుండా చంద్రబాబు నాయుడు రావడానికి మీ అందరి దీవెనలు కావాలని కోరుతున్నాం. నమస్తే.
కాకుండా గత ఎన్నికల్లో వాళ్ళ యొక్క మాటలు వినే పరిస్థితి. కానీ ఈరోజు బాగా చైతన్యవంతులైనారు ప్రజలు. వాళ్ళకందరికీ కూడా తెలుసు ఎటువంటి పరిస్థితుల్లో ఓటు అనేది చాలా సీక్రెట్గా ఉండే విషయం. ఎటువంటి పరిస్థితుల్లో ఓటు అనేది ఎవరికేసా ఎవరికి తెలియదు కాబట్టి నిర్భయంగా ఓటేయాలని చెప్పి కోరుతూ, ఇన్ని రోజులు జరిగినటువంటి అన్యాయాలు అక్రమాలు చాలా జరిగాయి. కుప్పంలో కూడా ఒక ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఉన్నటువంటి ఈ కుప్పం ప్రాంతంలో పూర్తిగా ప్రతిరోజు కూడా రాజకీయ కక్షలతో రాజకీయ ఈ దీంతో నిలిచిపోయి నిండిపోయి ఉంది. కానీ ఈ రోజు నుంచి కూడా మా వాళ్ళందరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో ఈ ఎన్నికల్లో ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఏమి కార్యక్రమాలు చేస్తున్నాం, ఎటువంటి పరిపాలన ఇస్తున్నాం, అభివృద్ధి ఆగిపోయిన అభివృద్ధి ఏ విధంగా జరిగింది మనం కంప్లీట్ చేస్తామనేది ఖచ్చితంగా చెప్తున్నారు. మా అభ్యర్థి మాజీ శాసనసభ్యులు జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెప్పారు, కుప్పానికి ఐదు సంవత్సరాల్లో తీరని నష్టం జరిగింది ఈ దుష్ట పరిపాలనలో. ఆ నష్టాన్నంతా కూడా పూడుస్తూ గతంలో ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి నేను చేసి చూపిస్తాను, నా లక్ష్యం అదే అని చెప్పి ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి మేము ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు లక్ష ఓట్లు వచ్చే మెజారిటీ కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దుర్మార్గంగా ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించిన విధంగా ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. సొంత రక్త సంబంధమైన వాళ్ళ చెల్లెలు కానీ ఒక ఒకవైపు కుటుంబం వాళ్ళ ఇద్దరు కూడా వాళ్ళ చిన్నాయన కూతురు కానీ వాళ్ళ సొంత చెల్లెలు కానీ ఇద్దరు కూడా ఏమంటే వాళ్ళు రిక్వెస్ట్ మొత్తం అప్పీల్ చేస్తున్నారు. వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజల్ని వాళ్ళు అప్పీల్ చేస్తున్నారు, హంతకుల ఈ పరిపాలన మళ్ళీ రాకూడదు, ఈ హంతకుడికి ఎవరు ఓటేద్దారు, హంతకుడిని కాపాడుతున్న వాళ్ళు కానీ లే హంతకులను రక్షిస్తున్న వాళ్ళు కానీ అంత హంతకుల ఈ పరిపాలన మళ్ళీ రాకూడదు అనేసి వాళ్ళు అప్పీల్ చేస్తూ ఉన్నారు అన్ని చోట్ల కూడా. నిజంగానే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందని చెప్పేసి అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారు మొత్తం రాష్ట్ర ప్రజానీకం మొత్తము కూడా. ఈరోజు ఉదయం నుంచి ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు డే నోటిఫికేషన్ డేట్ అనౌన్స్ చేస్తారని చెప్పి ఎక్కడ పోయినా ఒకటే చర్చ. మేము గ్రామాల్లో తిరిగినా కూడా అలా ఎప్పుడు వస్తుంది ఎన్నికలు, ఎప్పుడు వస్తుంది ఎన్నికలు, ఎక్కడ పోయినా ఒకటే చర్చ. నిజంగానే రాష్ట్ర ప్రజలకు ఒక మంచి మే పదమూడవ తేదీలో ఒక చరిత్ర సృష్టించిపోతా ఉన్నారు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా మే పదమూడవ తేదీ చరిత్ర సృష్టించిపోతా ఉన్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా రాజకీయాల నుంచి శాశ్వతంగా ఈ ప్రజలు తరిమి కొడుతున్నారు ఆ రోజు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఎవరైతే మనకు మేధావులు ఉన్నారో, ఎవరైతే చాలా వరకు కూడా విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులు తమ ఓటును లాస్ట్ ఎలక్షన్లో కానీ దాంతకుముందు ఎలక్షన్లో కూడా చాలాసార్లు చూస్తే పోలింగ్ శాతం తక్కువ ఉండింది. మేమందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా తమ ఓటును ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఓటును వినియోగించుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటాం, తెలుసుకుంటూ bye bye Jagan, bye bye Jagan, bye bye Jagan, bye bye Jagan.